హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అందరికీ బాగుండాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలి. ఈరోజైతే మరొక వంటతో మీ ముందుకైతే వచ్చేసాను నేను. ఈరోజు వంకాయ పచ్చడి అయితే చేస్తున్నా. ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందుగా కళాయి పెట్టుకొని పచ్చిమిరపకాయలు అయితే ఒక పదిహేను పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. కళాయి పెట్టుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు దోరగా వేపించుకుందాం. వంకాయ పచ్చడి చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. టిఫిన్లో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఏంటి ఎప్పుడు చూసినా పచ్చళ్ళే చేస్తుందని చెప్పేసి అనుకుంటున్నారా? నాకు చట్నీలన్నా పచ్చళ్ళన్నా చాలా చాలా ఇష్టం అండి. నేను కూరల కంటే కూడా పచ్చళ్ళు నేను ఇష్టంగా తింటాను. అదిగోండి ప పచ్చిమిరపకాయలు వేగినాయి కదా, మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నా. ఇప్పుడు వంకాయ ముక్కలు కట్ చేసుకుని పెట్టేసుకున్నా పక్కన. అదిగోండి అలా దోరగా వేపుకొని పక్కకు తీసుకున్నా మిక్సీ గిన్నెలో. ఇప్పుడు వంకాయ ముక్కలు అయితే వేసేసుకొని ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నా. అవి కడాయిలో వేసి వాటికి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఇవి కూడా దోరగా వేపుకోవాలి. అందరు కొత్త సంవత్సరం హ్యాపీగా జరుపుకున్నారండి. అందరూ సంతోషంగా ఉండాలి. ఈ సంవత్సరం అయితే అందరూ హ్యాపీగా ఉండాలి. వాళ్ళు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరగాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా. అవి వేసుకున్న వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత అవి మగ్గటానికి అని చెప్పేసి గల్లులుప్పు అయితే ఒక స్పూన్ వేసానండి నేను. గల్లులుప్పు వేసిన తర్వాత ఒక అర స్పూన్ మాత్రం పసుపు వేసా. పసుపు ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయి వంకాయ ముక్కలు. ఈ రెండు వేసుకొని కలుపుకుందామండి. జీలకర్ర కూడా కొంచెం అర స్పూన్ వేసుకున్నాను. జీలకర్ర, రెండు రెప్పలు కరివేపాకు వేసుకొని కలిపేసుకుందాం. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
అలా కలుపుకుంటూ అడుగంటకుండా అలా దోరగా సిమ్లో పెట్టుకొని గ్యాస్ వేపించుకోవాలి వంకాయ ముక్కలు. మరీ లావుగా కోస్తే తొందరగా ఏగవండి, కొంచెం సన్నగా కోసుకున్నా నేను. సగం మగ్గిపోయినాయి, నూనె సరిపోలేదని చెప్పి ఆయిల్ మళ్ళీ పోసుకున్నా నేను. అవి సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. హైలో పెడితేనే మాడిపోతాయి. ఈ దోశల్లోకి కానీ ఇడ్లీలోకి కానీ బాగుంటుందండి వంకాయ చట్నీ. అన్నంలో కూడా బాగుంటుంది. ఇందాక పచ్చిమిరపకాయలు అవన్నీ వేయించుకొని మిక్సీ గిన్నెలో తీసుకున్నా కదండి, దాంట్లో సరిపడా కొద్దిగా గల్లులుప్పు వేసుకున్నా. చింతపండు అయితే ముందుగానే నానబెట్టుకొని ఉంచుకున్నానండి, శుభ్రం కడిగేసి నానబెట్టేసి ఉంచా, అది నానిపోయింది. ఆ పచ్చడికి సరిపోయినంత తీసుకున్నా నేనైతే చింతపండు. చింతపండు కూడా వేసుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. మొత్తం వేసేసుకున్నా. వెల్లు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి, ఒక ఐదు ఆరు వేసుకున్నా నేనైతే. వంకాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి, అవి కూడా తీసేసుకుందాం మిక్సీ గిన్నెలోకి. మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఒక చిన్న సైజు అల్లం ముక్క అయితే తీసుకోవాలండి, బాగుంటుంది టేస్ట్. చిన్న సైజు అల్లం ముక్కను కట్ చేసి వేసేసుకున్నా. ఇందాక మిక్సీలోకి తీసుకున్న పచ్చిమిరపకాయలు అవన్నీ, చింతపండు అవన్నీ వేసుకున్నా కదా, అవన్నీ మిక్సీ పట్టేసుకున్నా. మరీ మెత్తగా పట్టుకోలేదండి, ఎచ్చిగా పచ్చిగా పట్టుకున్నా. మళ్ళీ వంకాయ ముక్కలు వేసుకుంటాం కదా, మళ్ళీ అప్పుడు కూడా కొంచెం మెదిగిదిగా, మరీ మెత్తగా అయితే బాగోదని చెప్పేసి మెత్తగా అయితే పట్టుకోలేదు నేను. ఇప్పుడు వంకాయ ముక్కలు అయితే మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నా. వేగిపోయినాయి వంకాయ ముక్కలు. దోశల్లోకి సూపర్ ఉంటుందండి వంకాయ చట్నీ, బాగుంటుంది. మంచిగా చేసుకొని మంచిగా తాలింపు వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకొని స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. వంకాయ ముక్కలన్నీ తీసేసుకుందాం మిక్సీ గిన్నెలోకి.
మిక్సీలో తీసేసుకున్నాం కదండి. ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. పట్టేసాం కదండి, అదిగోండి ఆ కలర్లో వచ్చింది వంకాయ చట్నీ. అలా ఉంది మిక్సీ పట్టిన తర్వాత అయితే ఫైనల్గా. ఇప్పుడైతే మనం తాలింపుకన్నీ రెడీ చేసేసుకుందాం. ఆ పచ్చడి వీడియో తీస్తుంటే కరెంటు పోయిందండి మధ్యలో, కరెంటు పోయింది, మళ్ళీ వచ్చింది. ఆ పచ్చడికి సరిపోయినంత మళ్ళీ ఆయిల్ వేసుకుందాం, సరిపోయినంత చూసుకొని వేసుకుందాం. నేనైతే వేసేసా, ఆయిల్ వేసాను. తాలింపులు అయితే వేసేసుకుందాం అండి. మరీ హైలో పెడితే మాడిపోతాయి తాలింపులు. హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. తాలింపులు వేసుకున్నా కదా, తాలింపులు వేసుకున్న తర్వాత జీలకర్ర, కరివేపాకు, చిన్నుల్లిపాయ అవి వేసుకోవాలండి. ఇంకో ఐటెం మర్చిపోయా నేను, గుర్తులేదు. అదిగోండి జీలకర్ర వేసేసా. కరివేపాకు వేసుకున్నా అండి. మూడు ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. పచ్చడి కల్లా ఎండుమిరపకాయలు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ముద్దలో నంచుకొని తింటే బాగుంటాయండి ఎండుమిరపకాయలు, చాలా చాలా ఇష్టం నాకు. పచ్చట్లో ఎండుమిరపకాయలు అయితే చాలా బాగుంటాయి. మంట ఉండవు, నూనెలో ఏగుతాయి కదా, మంట ఉండవు, చాలా బాగుంటాయి. నేను ఇంకా తక్కువ వేసా, ఎప్పుడు ఎక్కువ వేస్తా. రెండు రెబ్బలు ఎల్లిపాయ అయితే దంచేసుకుని వేసుకున్నానండి. తాలింపు అయితే రెడీ అయిపోయింది. నాకు ఎక్కువ పచ్చళ్ళే ఇష్టం అండి కూరల కంటే. వేడి వేడి అన్నంలో కొంచెం చట్నీ వేసుకుని వేసుకుని తింటా ఆకలి అయితే. తాలింపు రెడీ అయిపోయింది. పచ్చడి మాత్రం కలర్ఫుల్గా బాగుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు ఎలా అనిపిస్తుందో మా వీడియో కామెంట్ చేయండి. కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానలు. కామెంట్ చేయండి నేను ఎలా చేశానో. మీరు కూడా ఇలానా చేసుకుంటారా? మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి అండి. పచ్చడి అయితే చాలా చాలా బాగుంది.
చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆపేసా. ఆపేసి ఒక బౌల్లోకి అయితే చట్నీ తీసేసుకుంటా. బౌల్లోకి తీసేసుకొని ఇంక స్టోర్ తీసేసుకుంటా నేను. ఇంకెప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.